ఎప్పుడైనా రాత్రి ఆకాశంలో పైకి చూసి ఆ నక్షత్రాలు నిజంగా ఎంత వేడిగా ఉంటాయో అని ఆలోచించారా? మనం సూర్యుడు వైపు కేవలం ఒక థర్మామీటర్ను చూపించలేము కదా? మరి లక్షల మైళ్ల దూరంలో ఉన్న వస్తువు టెంపరేచర్ను సైంటిస్టులకు నిజంగా ఎలా తెలుసు? సమాధానం మీరు ఊహించిన దానికంటే చాలా కూల్గా మరియు హాట్గా ఉంటుంది. గెలీలియో యొక్క ప్రారంభ థర్మోస్కోప్ల నుండి అణువులను అబ్సొల్యూట్ జీరో కంటే కొంచెం పైన చల్లబరిచే లేజర్ల వరకు మనం విశ్వంలోని అత్యంత చల్లని మరియు అత్యంత వేడి ఎక్స్ట్రీమ్స్లో వేడిని కొలవగలిగే టూల్స్ను తయారు చేశాం. మరియు ఇక్కడ అత్యంత క్రేజీ భాగం ఉంది. మనం ఒక నక్షత్రం టెంపరేచర్ను దాని రంగును చూసి మాత్రమే కొలవగలం. నీలం నక్షత్రాలు భయంకరమైన వేడిగా ఉంటాయి. ఎరుపు నక్షత్రాలు చల్లగా ఉంటాయి, కానీ ఇంకా వేల డిగ్రీల వేడి ఉంటాయి. కాబట్టి స్పర్శ లేకుండా విశ్వం యొక్క వేడిని సైంటిస్టులు ఎలా చదవగలరని మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే, మీరు దీనిని చాలా ఇష్టపడతారు. పూర్తి వీడియోను ఇప్పుడే చూడండి మరియు భూమిపై అత్యంత చల్లని ల్యాబ్ నుండి విశ్వంలోని అత్యంత వేడి నక్షత్రాల వరకు మనం ప్రతిదీ ఎలా కొలుస్తామో కనుగొనండి.